హాయ్ అండి. బిగ్ బాస్ అగ్నిపరీక్ష అనేది ఈ రోజుతో అయిపోయింది. మీకు ఎలా అనిపించింది? బిగ్ బాస్ అగ్నిపరీక్ష సూపర్ అయిందా, నార్మల్ ఉందా, లేకపోతే లోలోకి వెళ్ళిందా? నాకైతే నార్మల్గా అయిందనే చెప్తున్నాను. ఎందుకంటే మనం చాలా ఎక్స్పెక్ట్ చేస్తాం బిగ్ బాస్ అగ్నిపరీక్ష చాలా బాగుంటుందని, కానీ అంత రేంజ్లోకి వెళ్ళదు. బట్ ఓకే ఓకే బాగానే ఉంది. తర్వాత ఈరోజు ఎపిసోడ్లో లాస్ట్ గెలిచిన మనీష్కి ఓటప్పీల్కి ఇచ్చారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని మీరు అనిపిస్తుందో చెప్పండి. ఎందుకంటే హరీష్ 3 టైమ్స్ గెలిచాడు, తర్వాత పవన్ కళ్యాణ్ కూడా 3 టైమ్స్ గెలిచాడు. కానీ వీళ్ళిద్దరికి ఇవ్వకుండా మనీష్కి అనేది ఇచ్చారు. అదే బిగ్ బాస్ ఏమో అని అనిపిస్తుంది. ఎందుకంటే లాస్ట్లోనే ఎవడు కొంతమంది వికెట్లు ముందు పడిపోతే లాస్ట్లో ఎవరు సిక్సర్ కొడతారో వాళ్ళే గెలిచినట్టేమోనని నా ఫీలింగు. అందుకనే మనీష్కి అయితే ఇవ్వడం జరిగింది. లాస్ట్లో తను వచ్చి నేనే నా సామ్రాజ్యానికి రాజును అన్నట్టు చెప్పి గెలిచి తనే ఓటప్పీలు అయితే చేసుకున్నాడు. కానీ ఓటప్పీలు చేసుకోవడం మాత్రం సూపర్, చాలా బాగా చేసుకున్నాడు అని చెప్పచ్చు. తర్వాత హాయ్ ఫ్రెండ్స్, నేను మంజులాని. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి వీడియో మొత్తం చూడండి. తర్వాత నేను ఎపిసోడ్ అనేది పూర్తిగా కంటిన్యూ చేయకుండా మధ్యలోనే ఆపేశారు. ఎందుకంటే చాలా గేమ్స్ ఉన్నాయి కదా, చాలా లెందీ అయిపోతుంది అందుకని చెప్పేసి. ఈ రోజు ఎపిసోడ్లో ఏమైందంటే నిన్న స్టాప్ చేశారు కదా, హరీషు అండ్ దివ్యానికితన్ వీళ్ళిద్దరూ గేమ్ అనేది ఆడుతున్నారు కదా. ఏ గేమ్ ఆడుతున్నారు? లోపల బాల్స్ అని ఉంటుంది, దాంట్లోని pink colour and green colour 2 balls పెడతారన్నమాట. ఇది లక్ బేస్డ్ అనమాట. అంటే బాక్స్ లోపల చేయి పెడతారు, వాళ్ళు పింక్ బాల్ దివ్య చూజ్ చేసుకుంటుంది, గ్రీన్ బాల్ హరీష్ చూజ్ చేసుకుంటాడు. ఎవరి బాల్ వాళ్ళు వస్తే వాళ్ళు తీసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ ఇంకొకరు బాల్ వచ్చిందంటే వాళ్ళు అప్పటితో స్టాప్ చేస్తారు. ఒకవేళ వాళ్ళ బాలే వస్తుంటుంటే ఎంతైనా వాళ్ళు తీసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా గేమ్ని నిన్న ఎక్స్ప్లెయిన్ చేస్తే మరొకసారి రిపీట్ చేసి చెప్పారు. దీంట్లోని హరీష్ దివ్యానికేతన్ ఆడుతున్నప్పుడు దివ్యాకి చాలా వరకు 8 బాల్స్ వచ్చేస్తాయి చాలా వరకుని. కానీ హరీష్కి అంతే 5 బాల్సే వస్తాయి. దివ్య చాలా లీడ్లో ఉంటుంది, తనే లక్ బేస్డ్ కనుక తనకే గెలుస్తుందేమో అని అనుకుంటారు. కానీ లాస్ట్లో అదే అంటారు, లక్ ఎప్పుడు ఎలా తిరుగుతుందో చెప్పలేమని. హరీష్కి ఇంకా కంటిన్యూస్గా ఏమొస్తుందో తనకి గ్రీన్ బాల్స్ వచ్చేస్తాయి. ఫుల్ తనకి 12 బాల్స్ రావడంతో హరీష్ అనేది విన్ అయిపోతాడు. అప్పుడు శ్రీముఖి గారు ఏమంటారంటే, ఇప్పుడు మీరు రెస్ట్ తీసుకుంటారా ఇంకా ఆడతారంటే హరీష్ అంటే నేను రెస్ట్ తీసుకుంటానని చెప్తాడు. అప్పుడు హరీష్ వెళ్ళి కూర్చోబోతుంటాడు. తర్వాత అప్పుడు నెక్స్ట్ ఎవరైనా ఒకరిని ఆడిపించాలి కదా, ఎవరు ఆడతారని చెప్తే పవన్ కళ్యాణ్ సెలెక్ట్ చేస్తారు. సో పవన్ కళ్యాణ్ ఏం చేస్తాడంటే, ఎవరితో నువ్వు ఆడతావంటే హరీష్తోనే ఆడతానంటే. తను అప్పుడే రెస్ట్ తీసుకుందాం అనుకున్నాడు, కానీ తను తనతోనే ఆడతానన్నప్పుడు మళ్ళీ తను రావాల్సి వస్తుంది. అప్పుడు ఇద్దరికి గేమ్ అనేది కండక్ట్ చేస్తారు. ఈ గేమ్లో ఏంటంటే బాటిల్స్ని తిరగవేస్తూ ఉండాలి, అంటే ఇలా తిప్పుతూ ఉంటే అది కరెక్ట్గా పడాలన్నమాట. మన ఆర్మీ పవన్ కళ్యాణ్ తెలుసు కదా, ఆల్రెడీ ప్రాక్టీస్ ఉండే ఉండొచ్చు.
ఈ దాంట్లోనే హరీష్ 2 వేసే లోపలే పవన్ కళ్యాణ్ అనేది 5 వేసేస్తాడు. ఇంకా అవలేదు అవలేదని మళ్ళీ ఇంకోటి వేసేస్తాడు, ఆరోది కూడా వేయడం జరుగుతుంది. దీంట్లో పవన్ కళ్యాణ్ గెలుస్తాడు, హరీష్ అనేది ఓడిపోవడం జరుగుతుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ చూజ్ చేసుకోవాలి ఎవరినైనా సరే అని చెప్పి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎవరిని చూజ్ చేసుకుంటాడంటే ముందుగా ఉన్న అనుషాని చూజ్ చేసుకుంటాడు అనమాట. అప్పుడు వీళ్ళిద్దరికీ గేమ్ అనేది కండక్ట్ చేయడం అవుతుంది. అదేంటంటే దారం ఎక్కించడం అన్నమాట. దారం ఎక్కించడంలోనే యాక్చువల్లీ ఆడవాళ్ళకనేది సహజంగా దారం అనేది ఎక్కిస్తారు కనుక నేను అనుషాని గెలుస్తుంది అనుకున్నాను. తను ఆల్రెడీ 3 స్టెప్స్ పెడతారు, మూడిట్లోనే ఎక్కించాలి. అంటే పెద్ద సూది, చిన్న సూది, తర్వాత ఇంకా చిన్న సూదులు పెడతారు. ఎవరు అనుష 2 సూదుల్లోకి ఎక్కించేస్తుంది. అప్పటికి పవన్ కళ్యాణ్ అంటే ఓన్లీ 1 దాంట్లోకి ఎక్కిస్తాడు. అప్పుడు అనుషానే గెలిచిపోతుందని అనుకున్నాను. కానీ తను ఎక్కించలేకపోతుంది థర్డ్ దాంట్లో. పవన్ కళ్యాణ్ మూడిట్లోనే ఎక్కించేస్తాడు, తనే విన్ అయిపోతాడు అనమాట. విన్ అవ్వడం అయితే జరుగుతుంది. తర్వాత మళ్ళీ పవన్ కళ్యాణ్ అడుగుతూ నువ్వు ఎవరితో ఆడుతావని అంటే కల్కిని అయితే ఎంచుకోవడం జరుగుతుంది. కల్కికి పవన్ కళ్యాణ్కి మధ్య కూడా జరుగుతుంది. అదేంటంటే బాల్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ పెడతారు. 2 చేతులతో బాల్స్ని అంటే ఎలా ఆడతారంటే ఇప్పుడు ఈ రోలో ఈ రోలో బాల్స్ ఉన్నాయనుకోండి, ఇప్పుడు ఇలా పెట్టుకొని ఈ రోలో ఇలా నచ్చు, అలాగే 4 లేయర్స్ అయితే పెడతారు. దాంట్లో గ్రీన్ లైన్ అయితే సెట్ చేయాలన్నమాట. ఆ గ్రీన్ లేయర్ ఎవరు సెట్ చేస్తారని అంటే మన కల్కి అయితే చేయడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ ఈ మధ్యలో ఎందుకో డిమ్ అయిపోయి బ్లాంక్ అయిపోతాడు. ఎందుకో చాలా ఈజీగా నన్ను బాల్ తీసి ఇటువైపు గ్రీన్ కలర్ ఉన్నదే పెట్టలేదు, మరి ఎందుకో చాలా బ్లాంక్ అయిపోయినట్టుగా అనిపించింది అనమాట. దాంట్లో కల్కి అయితే గెలవడం అయితే జరిగిపోతుంది. నెక్స్ట్ కల్కిని ఎవరిని సెలెక్ట్ చేసుకుంటామని అంటే డెమోన్ పవన్ అని చెప్తారంటుంది. అప్పుడు వీళ్ళిద్దరి మధ్య కూడా గేమ్ అనేది కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. డెమోన్ పవన్ కల్కి మధ్యన అవుతుందన్నమాట. డెమోన్ పవన్ కల్కి మధ్యన ఏంటవుతుందనంటే లెటర్స్ అంటే ఏంటంటే ఒక క్లూ ఇస్తారు. ఇప్పుడు పజిల్స్ ఉంటాయి కదా, పజిల్స్ అంటే నేను ఏదైనా ఒక జోక్ చెప్తాను లేదా ఏదైనా లైన్ చెప్తాను, దానికి ఆన్సర్ అనేది పెట్టాలన్నమాట. ఇప్పుడు మనిషి బతకడానికి ఏం అవసరము అని అంటే ఏంటి అవసరము, ఆక్సిజన్ అవసరము, దాన్ని అక్కడ బ్రీత్ అని చెప్పి పెట్టాడు అనమాట. దాంట్లో ఆలోచిస్తే డెమన్ పవన్ అయితే గెలుస్తాడు, కల్కి అయితే ఓడిపోతాడు. అసలు ఆట చూస్తుంటే ఇద్దరికీ నాలెడ్జ్ ఒకలాగే ఉన్నది అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. బట్ డెమన్ పవన్ అయితే దాంట్లో గెలుస్తాడు అనమాట, కల్కి అవుట్ అయిపోతుంది. నెక్స్ట్ డెమన్ పవన్కి ఎవరిని చూజ్ చేసుకుంటావు అని చెప్పేసి అని అడగడం జరుగుతుంది. అప్పుడు డెమన్ పవన్ ఎవరు చూస్ చేసుకుంటాడంటే దాలియాని అయితే చూజ్ చేసుకుంటాడు. వీళ్ళిద్దరి మధ్య కూడా బాల్స్ అయితే జరుగుతుంది. దీంట్లో కూడా డెమన్ పవన్ అయితే గెలుస్తాడనమాట. నెక్స్ట్ ఈ వర్తి అన్వర్తి అని ఉన్నాయి కదా, నేను సగంతో స్టాప్ చేసేస్తారు కదా, ఇప్పుడు మళ్ళీ దాన్ని కంటిన్యూ చేస్తారు. కంటిన్యూ చేస్తే ఎవరంటే ప్రియా శెట్టిని పిలుస్తారనమాట. నువ్వు ఎవరిని అనుకుంటున్నావు అంటే నేను శ్రేయ అని అనుకుంటున్నాను అంటుంది. ఎందుకంటే శ్రేయ అనేది ఆటల్లో అంత ఎక్కువగా రాలేకపోతుంది. తర్వాత తను ఏంటంటే వాయిస్ అయితే ఇస్తుంది, అంటే మాట్లాడగలుగుతుంది కానీ ఫిజికల్గా అంత సరిగ్గా లేదు. అందుకని చెప్పేసి శ్రేయ అయితే బిగ్ బాస్కి అన్ఫిట్ అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. తర్వాత దివ్యానికేతన్ వస్తుంది. దివ్యానికేతన్ ఎవరని చెప్తుంది? హరీష్. యాక్చువల్లీ హరీష్ దివ్యానికేతన్ ఆడతాడు, హరీష్ చేతిలో దివ్య ఓడిపోతుంది. బట్ హరీష్ని ఏమంటుందంటే మిగతా మీరు ఆడడం అది ఓకే, అవన్నీ పక్కన పెట్టేయండి, మనిషి పరంగా నేను ఏం చూస్తున్నానో అది మీరు కాదు. అంటే మీరు ఏదో పెద్ద పెద్ద డైలాగులు అతడు అసామాన్యుడు సామాన్యుడు అని చెప్పేసి చాలా మాట్లాడుతూ ఉంటుంటారు. కానీ మీరు రియల్గా మీరు చేస్తున్నది ఏంటంటే అది మీరు కాదు, దీంట్లో బిగ్ బాస్లోనికి వెళ్ళాలని చెప్పేసి ఇంకొక రకంగా మీ బిహేవియర్ ఉన్నదని. అంటే మనిషి ప్రతివాడు తనను అంతే కదా, మన లైఫ్ స్టైల్ ఎలా ఉండాలని మనమే డిజైన్ చేసుకుంటాం, కానీ మీరు వచ్చిన డిజైన్ చేయరు కదా అని చెప్పేసి అని అంటాడు. డిజైన్ చేయడం అంటే నువ్వే ప్లాన్ వేసుకున్నట్టే కదా. ఈ విధంగా హరీష్ కరెక్ట్. కానీ హరీష్ కూడా దానికి ఏంటంటే తను ఇచ్చేసుకోలేకపోతాడు అనమాట. ఆ విధంగా మాట్లాడేసరికి అంటే నేను కరెక్ట్ నీ తప్పు అని చెప్పేసి ప్రూవ్ చేసుకోలేకపోతాడు. ఓకే అని చెప్పేసి వెళ్ళిపోవడం జరుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే శ్రీజ అని పిలుస్తారు. శ్రీజ ఏమని చెప్తుందంటే శ్రేయ అని చెప్తుంది. శ్రేయ ఏంటంటే నువ్వు ఫిజికల్గా మెంటల్గా అన్నింటిలోనే స్ట్రాంగే, బట్ బిగ్ బాస్ హౌస్కి మాత్రం నువ్వు ఇమ్మెచ్యూర్వి, అంటే ఇప్పుడు కాదు నెక్స్ట్ నువ్వు వెళ్ళవచ్చు అని చెప్పేసి అని అంటుంటే అప్పుడు శ్రేయ అంటుంది, లేదు నువ్వు ఇప్పుడు నన్ను పిలిచావు, నన్ను బిగ్ బాస్కి అన్వర్తి అంటే నేను ఏమైనా ఏడిచానో లేదు కదా, ఏడవలేదు, నీతో పాటు నేను మాట్లాడుతున్నానంటే నేను వర్తీనే అని చెప్పేసి శ్రేయ అయితే అనడం జరుగుతుంది. ఈ విధంగా వర్తి అన్వర్తిది అయిపోతుంది. నెక్స్ట్ మళ్ళీ గేమ్ అనేది స్టార్ట్ అవుతుంది. గేమ్ స్టార్ట్ అయినప్పుడు మళ్ళీ పవన్ కళ్యాణ్ కదా, పవన్ డెమో పవన్ కదా వస్తాడు. డెమో పవన్ ఎవరిని చూస్ చేసుకుంటాడు అంటే నెక్స్ట్ ఇంకెవరు ఆప్షన్ లేరు, అక్కడ ఉన్నది ఇంకా శ్రీజ ఆర్ మనీషానే ఉంది. తను ముందుగా శ్రీజ ఉంటుంది, ఇటువైపు మనీష్ ఉంటాడు అనమాట. అప్పుడు ఏం చేస్తారు, ఎదురుగా ఉన్న శ్రీజాని అయితే సెలెక్ట్ చేసుకుంటాడు. ఇప్పుడు శ్రీజ డెమోన్ పవన్ ఇద్దరి మధ్య గేమ్ అయితే జరుగుతుంది. వీళ్ళిద్దరి మధ్య గేమ్ ఎలా జరుగుతుందంటే ఒక బల్బ్ అనేది పెడతారు, బల్బు మీద ఒక బాల్ పెట్టాలి, ఆ బాల్ మీద ఇంకొక బాల్ పెట్టాలన్నమాట. ఆ బాల్ అనేది చాలా రౌండ్గా అది ఇది ఉన్నాయి, పడిపోతే పడిపోయే ఛాన్సెస్ చాలా హై అన్నమాట. డెమోన్ పవన్ ఇంకా పెట్టడం సరిగ్గా ఇంకా సెట్ చేసుకుంటూ ఉంటాడు. ఫస్ట్ ఒక బాల్ పెడతాడు, పడిపోతుంది. దీనికి ఆట మొదలుపెట్టే ముందు ఇంకోటి పెడతారు, ఏంటంటే రెండు బల్బులు పెడతారు అనమాట. రెండు బల్బులు పెట్టి శ్రీముఖి ఏమంటుందంటే, మీరు ఎంత గట్టిగా అరుస్తారో మీ అరుపులకి అక్కడ బల్బు పగిలిపోయింది అనుకోండి వాళ్ళు గెలిచినట్టు అంటుంది. ఎక్కడన్నా బల్బు పగులుతుందా నాకు ఆయన వచ్చింది ఏమో, ఎటువంటి బల్బులు పెట్టారో ఏంటో, నిజంగా అరిస్తే పగిలిపోతాయేమో అని చెప్పేసి నేను అనుకున్నాను. కానీ ఇద్దరు గట్టిగా అరవడం మొదలు పెడతారు, అందరూ చెవులైతే మూసుకుంటారు అనమాట. తర్వాత కొంతసేపు శ్రీముఖి ఉండండి మీకు తెలివితేటలు ఏమయ్యాయి, అసలు బల్బు ఎక్కడన్నా పగులుతుందా అని చెప్పేసి అంటాను. అప్పుడు శ్రీజ అంటే ఏమో మీరు చెప్పారు కదా ట్రై చేద్దామని చెప్పి నేను మొదలెట్టాను అని చెప్పేసి అని అంటుందన్నమాట. ఇదే శ్రీజలో ఉన్న ఇది, అంటే ప్రతిదానికి స్పాంటేనియస్గా ఏదో ఒక సమాధానం అనేది చెప్తుందన్నమాట. అది నెక్స్ట్ ఏంటంటే ఆ బల్బు మీద రెండు బాల్స్ అనేవి పెట్టాలి. ఎక్కడ బిందు ఉన్నారు కదా, ఆవిడ పక్కా తిరిగి చెప్తుంది, ఇంకా కొంచెం టైం పడుతుందేమో ఈ గేమ్ అనుకునేటప్పుడు శ్రీజ ఫటాఫట్ పెట్టేస్తుంది అనమాట. అదే శ్రీజలో ఉంది, ఎక్కడైనా ఏదో ఒక చిన్న విషయంలో హైలైట్ అనేది అవుతుంది శ్రీజ అనేది.
డెమో పవన్ ఓడిపోతాడు, శ్రీజ గెలుస్తుంది. ఇంకా శ్రీజ ఎవరితో ఆడాలి? మనీష్తోనే ఆడాలి. దీంట్లో ఏంటంటే ఒక టేబుల్ ఉంటుంది, టేబుల్లో మ్యాగ్నెట్స్ అనేది పెడుతూ ఉండాలన్నమాట. పెడుతూ ఉంటే ఎవరు మ్యాగ్నెట్ పెట్టినప్పుడు పక్క మ్యాగ్నెట్తో టచ్ అయిపోయింది అనుకోండి, అప్పుడు ఏంటంటే రెండు వాళ్ళు ఓడిపోయినట్టే అన్నమాట. ఇప్పుడు మనీష్ ఏంటంటే తెలివిగా ఉండేవి ఫ్లో అవుతాయి కదా, అటువంటివి పెడుతూ వచ్చాడనమాట. శ్రీజ తీసుకుని కూడా పెద్ద సైజులో ఉన్నవి తీసుకోవడం ఎందుకు చేసుకుందో తెలియదు. 3 రౌండ్స్ అవుతాయి. ఫస్ట్ రౌండ్లో ఓడిపోతుంది, సెకండ్ రౌండ్లో కూడా ఓడిపోతుంది. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తుంది ప్రతి దాంట్లో. దీంట్లో ఫాస్ట్నెస్ కాదు కదా, నువ్వు ఆలోచించి పెట్టాలి. ఇదే విధంగా బిగ్ బాస్లో వెళ్తే కష్టం కదా, ఆలోచించి కరెక్ట్గా పెట్టాలి. నేను అనుకో శ్రీజానే గెలుస్తుందేమోనని, కానీ 2 రౌండ్స్ శ్రీజ ఓడిపోవడం వల్ల మనీష్ అనేది గెలవడం జరుగుతుంది. మనీష్కి ఓటు అప్పీల్ అయితే దొరుకుతుంది. బాగానే చెప్పా, పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ నేను ఎల్లో కార్డు వచ్చినా ఆ ఎల్లో కార్డు నేను వెనకనిచ్చి మళ్ళీ ఈ స్టేజ్కి వచ్చి ఈ యొక్క సామ్రాజ్యాన్ని నేను సొంతం చేసుకున్నానని చెప్పుకొని చాలా మంచిగా స్పీచ్ అయితే ఇవ్వడం జరిగింది. అప్పుడు శ్రీముఖి వచ్చి అడుగుతుంది, ఈ స్పీచ్ ఇవ్వడానికి ఎన్ని రోజుల నుంచి ఎప్పటి నుంచి ప్రిపేర్ అవుతున్నావు అంటే 5 రోజుల నుంచి ప్రిపేర్ అవుతున్నా అని చెప్పాడు. ఏమో అవసరం వస్తుందేమోనని చెప్పేసి 5 డేస్ నుంచి ఈ స్పీచ్ ఇవ్వడానికి ప్రిపేర్ అవుతున్నాడట మనీష్ అనేది. ఈ విధంగా అయితే బిగ్ బాస్ అగ్ని పరీక్ష అనేది ఎండ్ అయింది. తర్వాత పవన్ కళ్యాణ్ ఉన్నాడు కదా, తను కొంచెం ఇమోషనల్ అయిపోయి కొంచెం ఏడవడం అయితే మొదలు పెడతాడు. ఎందుకంటే 15 డేస్ నుంచి ఒక దగ్గరే ఉన్నారు, అది తను చూసి మిగతా వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఏడవడం అయితే జరుగుతుంది. తర్వాత శ్రీముఖి ఏమంటుందంటే, మేమందరము అంటే నేను కానీ అభిజిత్ కానీ బిందు కానీ ఎవరైనా సరే మేమందరము కామనర్స్గానే వచ్చాము, వచ్చి సెలబ్రిటీస్ అయ్యాం. అదేవిధంగా మీరు కూడా మీ మీద ఉన్న హోప్స్ని తగ్గించుకోకుండా మంచిగా ఆడండి అని చెప్పేసి ఎండ్ కార్డ్ అయితే వేయడం జరుగుతుందన్నమాట. ఇది దీని రిజల్ట్స్ అనేవి ఈ నాగార్జున సార్ స్టేజ్ మీద రివీల్ చేస్తారు. దాని గురించి మనం వెయిట్ చేయాలి. కానీ నాకు తెలిసినంత వరకు ఏంటంటే ఆరుగురు అయితే బిగ్ బాస్ సీజన్ 9లోకి అయితే ఎంట్రీ అవుతారు కామనర్స్ కింద. వాళ్ళు ఎవరు అని అంటే పక్కా నేను చెప్పగలను. మనీష్ అయితే వెళ్తాడు, తర్వాత హరీష్ వెళ్తాడు, తర్వాత డెమో పవన్, పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరైనా వెళ్ళొచ్చు. లేకపోతే వీళ్ళిద్దరిలోంచి ఒకళ్ళు పైకి వెళ్ళిపోయి నాగాన్న ఆ ప్లేస్లోకి వెళ్ళొచ్చు. ఆడవాళ్ళు అయితే ప్రియా శెట్టి అండ్ ఎవరు దమ్ము శ్రీజ, వీళ్ళిద్దరు. శ్రీజ మాత్రం కంపల్సరీ. అసలు బిగ్ బాస్ అగ్ని పరీక్ష విన్నర్ ఎవరు అని అంటే శ్రీజానే చెప్పాలి. కానీ శ్రీజ తొందరపాటును తగ్గించుకొని బాగా ఆలోచించి ఆడితే మాత్రం బిగ్ బాస్ 9 విన్నర్ శ్రీజానే అని చెప్పొచ్చు. శ్రీజ ఎవరో తెలుసా? వైజాగ్ నుంచి వచ్చిన అమ్మాయి అన్నమాట. అది మరి నేను చెప్పిన రివ్యూస్ నచ్చిందా? నచ్చితే మాత్రం మీరు లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే కొంచెం మోటివేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇంకొంచెం నేను మంచి మంచి పాయింట్స్ ఇవ్వాలి అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. సబ్స్క్రైబ్స్ పెరిగితే ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది కదా, ఇంకా మంచిగా చేయాలి, మంచి పాయింట్స్ తేవాలి, మంచిగా చెప్పాలి అనేది ఉంటుంది. అందుకని చెప్పి ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయాలనుకుంటే ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోద్దు, లైక్ కూడా చేయండి. Okay, bye bye, see you.